ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల అరవై మూడవ నామం విక్షరః. నాశనం లేని పరమాత్ముణ్ణి విక్షరుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. మరి సృష్టిలో కనిపించే సమస్తం నశించేదే కదా, ఎందుకు నశిస్తుంది అంటే నామరూపాలు కలిగిన ప్రతి వస్తువు, ప్రతి జీవి, ఏదైనా సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా నశించేదే. ఎప్పటికైనా ఒకటి కొంతకాలం, ఒకదానికి కొంతకాలం ఉంటే ఇంకో దానికి ఇంకొంచెం ఇంకొంచెం అలా ఎంత ఉన్నా చివరికి నశించవలసిందే. నామరూపాలు కలిగే సృష్టిలోకి వస్తుంది. నామరూపాలతో వచ్చినటువంటి ఇది ఏదైనా నశించాల్సిందే కనుక అటువంటి మరి సృష్టించేవాడే కానీ సృష్టిలో వాడు కాదు పరమాత్మ. అందుకని ఆయన్ని విక్షరః అన్నారు. ఆయన ఆయన నశింపజేసేవి నశించే వాటన్నిటినీ సృష్టిస్తాడు కానీ ఆయనకి ఏ నశింపు లేదు. ఆయన ఎటువంటి వాడు అంటే అగోచరుడు, అంటే మనకి కంటికి కనపడని వాడు. అంటే నామరూపాలు లేని పరమాత్మకు నాశము లేదు. ఆ పరమాత్మే నామరూపాలతో దిగి వస్తే మళ్ళా ఆ నామరూపాలకి అంతం ఉంటుంది. ఎందుకంటే నామరూపాలకి ఎప్పుడైనా అంతం ఉంది కనుక భగవంతుడే నామరూపాలతో దిగి వచ్చిన ఆ ధర్మాన్ని ఆయన పాటిస్తాడు. మరి ఆయన శాశ్వతంగా ఉండడు. అలా అగోచరుడైన స్వామి, నాశనం అనేది లేని స్వామి కనుక అలా విరాజిల్లుతూ ఎప్పుడు ఎల్లప్పుడూ విరాజిల్లుతూ ఉంటాడు గనక ఆయన్ని విక్షరుడు అన్నారని చెప్పారు. అలా కనపడని నామరూపాలు లేని స్వామి, నాశనం లేని స్వామి, విరాజిల్లుతున్నటువంటి స్వామిని విక్షరుడు అని ప్రశంసిస్తున్నారు. మరి భక్తుల మీద ప్రీతి ఎప్పటికీ తగ్గనివాడు గనక విక్షరుడని పరాశరులు భావించారు. పరాశరుల వారి భావన చూడండి. వి ప్లస్ క్షరహ, ఎక్కువగా భక్తులు కోరిన దాన్ని ఇస్తూ ఉంటాడు. అందుకని నాశము లేనివాడు అని సత్యసంధులు పేర్కొన్నారు.
భక్తుల మీద ప్రీతి ఎప్పటికీ తగ్గని వాడు విక్షరుడని పరాశరులు భావించారు. మరి నా భక్తులు ఏది కోరితే అది ఇస్తాడు. అది మంచా చెడా అనేది కాదు. ఆయన్ని ఆర్తిగా ప్రార్థించిన, తపస్సు చేసిన దానికి మెచ్చి దర్శనమిస్తాడు. దర్శనం ఇచ్చినందుకు గాను వరం ఇవ్వాలి. వరం ఇవ్వాలి అంటే వాళ్ళు కోరుకున్న వరం ఇవ్వాలి. ఒక్క మృత్యువు లేని వరం ఇవ్వమంటే అది మాత్రం ఇవ్వడు. ఎందుకంటే నామరూపాలు ధరించిన వాడు మృత్యువు పొందాల్సింది, పుట్టినవాడు గిట్టక మానదు గనక నీకు ఏ విధంగా మృత్యువు వద్దో చెప్పు, అడుగు, ఇస్తాను అంటాడు. ఎన్ని రకాలుగా అడిగినా తదాస్తు అంటాడు, వరం ఇస్తాడు, వెళ్తాడు. ఈ వరం తీసుకుని అహంకారంతో విర్రవీగి భక్తుల్ని హింసించి బాధ పెట్టి అల్లకల్లోలం చేస్తే సృష్టిలో పరమాత్మ సహించడు. ఏ వరం ఇచ్చాడు, ఎట్లా వరం వరం ఎట్లా ఇచ్చినటువంటి భక్తుణ్ణి సంహరించటానికైనా సిద్ధపడతాడు. ఎందుకంటే అప్పుడు భక్తితో తపస్సు చేసినందుకు వరం ఇచ్చాడు, ఇప్పుడు అహంకారంతో విర్రవీగినందుకు శిక్ష వేస్తాడు. అందుకని ఆయనకి అది మామూలు, సహజం. ఎప్పటికీ ఏది ఇవ్వాలో అది ఇస్తాడు, చేస్తాడు తప్ప మనం మరి అనుకున్నట్లు కాదు. ఆయన ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఏం చెయ్యాలో అది చేస్తూ ఉంటాడు. అందుకని భక్తుల మీద ప్రీతి ఎప్పటికీ ఆయనకి తగ్గదు. భక్తుల్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు. వాళ్ళని ఆర్తిగా వాళ్ళు ఆర్తిగా వాళ్ళు పిలిస్తే ఈయన ఆదరించి అనుగ్రహిస్తూనే ఉంటాడు. అందుకని భక్తుల మీద ప్రీతి తగ్గని వాడు అని పరాశరులు భావిస్తే, భక్తులు కోరిన దాన్ని ఇచ్చేసేవాడు అని, నాశనం లేనివాడు అని సత్యసంధుల వారు చెప్పారు. భక్తులు కోరిన దాన్ని అంటే మరణం తప్ప ఏదైనా ఇస్తాడు. ఇచ్చి దాన్ని చక్కగా మళ్ళా వా చెప్తాడు. వరం ఇచ్చినప్పుడే భక్తుడికి చెప్తాడు, స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఈ వరాన్ని మంచికి ఉపయోగిస్తే ఊర్ధ్వగతికి వెళ్తావు, స్వార్థానికి ఉపయోగిస్తే అధోగతికి వెళ్తావు అని అప్పుడే చెప్తాడు. ఆయన చెప్పకుండా మానడు. ఆయనకి తెలుసు ఎవరు ఎలా ప్రార్థించారు, ఎవరు ఎలా ఉంటారు, ఎవరి మనస్తత్వం ఏంటి, వాళ్ళు ఎలా చేస్తారు అనేది అన్నీ ఆయనకి తెలుసు కనుక ఆయన ముందుగానే హెచ్చరిస్తాడు. ఆ హెచ్చరికని లెక్కలోకి తీసుకుని దాన్ని చక్కగా అనుసరించిన వాళ్ళు ఊర్ధ్వగతికి వెళ్తారు.
అని అహంకారంతో దాన్ని మర్చిపోయి దాన్ని లెక్క చేయకుండా ఆఖరికి ఇచ్చిన భగవంతుణ్ణే పరీక్షించాలని చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఫలితంగా వాళ్లే నశించిపోయిన సంఘటనలు మనకి తెలుసు. అందుకని ఇచ్చిన భగవంతుణ్ణే పరీక్షించే అంతటి వాళ్ళ ఎవరైనా మరి అట్లా పరీక్షించి అటువంటి శక్తులు ఉన్న వాళ్ళు అసలు భగవంతుణ్ణే ప్రార్థించక్కల్లా. వాళ్ళకే అన్ని శక్తులు ఉంటే వాళ్లే వాటిని ఉపయోగించుకోవచ్చు. భగవంతుణ్ణి ఎందుకు ప్రార్థించాలి? ఎందుకు తపస్సు చేయాలి? ఎందుకు వరాలు అడగాలి? ఎందుకు తీసుకోవాలి? అంటే వాళ్ళకి ఆ శక్తి లేకే కదా ప్రార్థించి తీసుకుంది. మరి ప్రార్థించి వరాన్ని తీసుకున్నాక ఆ వరాన్ని వాళ్ళ భగవంతుడి మీదే ప్రయోగించడానికి ప్రయత్నం చేసే అంతటి వాళ్ళు ఉండి ఏమయ్యారు? వాళ్ళే నాశనమయ్యారు. ఊరుకుంటాడా భగవంతుడు? భక్తుల మీదకు వచ్చిన భక్తుల్ని బాధ పెడితే అస్సలు ఊరుకోడు. ఇంకా తన మీదకు వస్తే కాసేపు ఆగుతాడు, భక్తుల మీదకు వస్తే అస్సలు ఊరుకోడు, సహించడు, వాళ్ళని శిక్షిస్తాడు. అలాంటి స్వామిని విక్షరహ అన్నారు. అటువంటి విక్షరహ అయినటువంటి నామం యొక్క అర్థం ఇంకొంచెం తెలుసుకుందాం. విక్షరహ అంటే సృష్టిలో నాశము లేనిది ఏమిటి అంటే ఓంకారమే. సృష్టిలో నాశనము లేనిది ఏది అంటే ఓంకారం. ఎందుకని? ఓంకారమే ప్రథమం, ఆది, సృష్టికి మూలం. దానిలో నుండే సృష్టి అంతా వచ్చింది, దానిలోనే లయమవుతుంది. కనుక ఓంకారము నశింపనిది, అక్షరము అంటారంతే. ఒకే అక్షరం, ఏకాక్షరం ఓంకారం. ఆ ఓంకారమే నాదం, ఆ ఓంకారమే వేదం. ఆ ఓంకారంలో నుండే సృష్టి అంతా వచ్చింది, స్థితి కలిగింది. ఆ తర్వాత లయం కూడా ఆ ఓంకారంలోనే జరుగుతుంది. గనక మిగిలిన అక్షరాలన్నీ కూడా దాంట్లో నుంచే వచ్చినాయి, మళ్ళీ దాంట్లోనే లయమైపోతాయి. మరి అవి మిగిలిన అక్షరాలన్నీ కూడా మరి జీవుల చేత ఉచ్చరింపబడి వాళ్ళ వాళ్ళతోనే నశిస్తూ ఉన్నాయి. అంటే ఓంకారం అలా నశించదు, దానికి నశింపు లేదు.
అది ఎక్కడుంది? జీవుల శ్వాసలో పుట్టి మొట్టమొదటి శబ్దంగా వ్యక్తమవుతోంది. శ్వాసలో ఏముంది? ఓంకారం ఉంది. ఓంకారం ఎలా ఉంది అంటే శ్వాసగా ఉంది. శ్వాసగా ఎలా ఉంది అంటే సోహంగా ఉంది. సోహం ఉంది కానీ ఓంకారం లేదు కదా అంటే పీల్చినప్పుడు సో అంటుంది, వదిలినప్పుడు హమ్ అంటుంది మన శ్వాస. ఆ శ్వాసలోనే ఓంకారం ఉంది. ఎలా? సో అక్షరంలో ఓ ఓకారం అచ్చు, హంలో పూర్ణం అచ్చు. ఈ ఈ రెండింటిలోనూ హల్లులు తీసేస్తే అచ్చులు మిగిలేది ఓంకారం. ఆ ఓంకారమే అక్షరం, ఏకాక్షరం, వేద రూపం, వేద స్వరూపం, ప్రణవ స్వరూపం, ప్రణవం అంటారు. అది నశించనిది. అది జీవుల శ్వాసలో పుట్టి శబ్దంగా బయటకు వచ్చింది. ఈ శ్వాస నారాయణ నుండి వచ్చింది. అంటే ఆయన శ్వాసయే జీవుల శ్వాస, ఆయన శ్వాసే జీవుల శ్వాసగా ఆడుతోంది. ఆయన తన శ్వాసలో ఓంకారంగా బయలుదేరి జీవుల హృదయాల్లో ఓంకారంగా వ్యక్తమవుతూ వ్యక్తమవుతాడు. ఎక్కడి నుంచి వస్తుంది శ్వాస? ముక్కులో నుంచి వస్తుంది అనుకుంటున్నాను. కానీ దానికి మూలం ఎక్కడ? హృదయం. హృదయం నుండి, హృదయంలో ఉన్న ఊపిరితిత్తుల నుండి వస్తుంది శ్వాస. ఆ హృదయంలో పరమాత్మ ఉండి ఆ శ్వాసను కలిగిస్తున్నాడు, శ్వాసగా వ్యక్తమవుతున్నాడు. ఆ పరమాత్మే ఓంకారంగా వ్యక్తమవుతున్నాడు. ఇదే ఉపదేశం కనుక, అంటే పరమాత్మ ఇచ్చేటువంటి ఉపదేశం ఇదే కనుక ఎవరు ఎటువంటి ఉపదేశాల్ని గురువు వల్ల పొందినా అన్నిటికన్నా ముందుగా ప్రతి మంత్రానికి, ప్రతి వేదానికి, ప్రతి నామానికి కూడా ఓంకారం ముందు ఉంటుంది. ఆ ఓంకారాన్ని శ్వాసగా ఉచ్చరిస్తున్నారు కనుక ఓంకారము నాశము లేనిది, నాశము కానిది అయినటువంటి ఆ ఓంకారమే శ్వాసగా, ఆ శ్వాసే పరమాత్మ స్వరూపంగా కలిగినటువంటి ఆ విక్షరుణ్ణి మనం ప్రార్థిస్తూ మాలో శ్వాసగా నడయాడుతూ ఓంకారంగా మాలో నిండి మాకు వేదనాదాన్ని, వేద జ్ఞానాన్ని మాకు ప్రసాదించి నీ అనుగ్రహాన్ని కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.